వ్యక్తిని వచ్చి ఎగ్జాంపుల్ చెప్తున్నాను అనమాట. అవధూత అనే అతను, అవధూత అతనికి ప్రకృతిని గురించి అర్థం చేసుకున్నాడట. అతని సపరేట్ గురువు అంటూ లేరు. సో ఒక్కొక్క అంశాన్ని గురించి ఒక విధంగా అర్థం చేసుకున్నాడు అతను. ఇక్కడ ఇప్పుడు లిస్ట్ చదివాం మనం. ఎన్నో ఎన్నో శ్లోకాలు, 35, 36 శ్లోకాలు. అతను చూడండి ఏ వాటి గురించి అర్థం చేసుకున్నాడు. ఫస్ట్ పంచభూతాల గురించి అర్థం చేసుకున్నాడు. పంచభూతాలు అంటే పృథ్వీ, వాయువు, ఆకాశము, జలము, అగ్ని. తర్వాత చంద్రుడు, సూర్యుడు గురించి అర్థం చేసుకున్నాడు. కపోతమైన పక్షి అనమాట. అజగరం అనే ఒక అర్థం. సముద్రము, పతంగము, తేనెటీగ, ఏనుగు, తేనె తీవాడు, తర్వాత హరిణము, మృత్యము, పింగళవేశ్య, కురూర పక్షి, బాలుడు, కన్య, బాణము తయారు చేసేవాడు. తర్వాత సర్పము, సాలెపురుగు, భ్రమర కీటములు, మహారాజా, వీరి కార్యములను అధ్యయనము చేసి నేను ఆత్మజ్ఞానము నేర్చుకుని. సో వీళ్ళంతా యాక్చువల్గా అతని గురువులు కాదు, కానీ వాళ్ళ దగ్గర నేర్చుకున్నాడు కాబట్టి గురువుగా స్వీకరిస్తున్నాడు అనమాట అందరినీ కూడా. సో దీంతో పోయిన వారం మనం పృథ్వీ నుంచి ఏమి నేర్చుకున్నాడో చూసినట్టున్నాము, అంతేనా? చిన్నమల్లేశ్వర రెడ్డి గారు, Madhava Das, పోయిన వారం మనం పృథ్వీని గురించి నేర్చుకున్నామా?
అవును ప్రభుజీ.
పృథ్వీ నుంచి ఓర్పు నేర్చుకున్నాం కదా. సో నెక్స్ట్
మనం వాయువు గురించి కూడా తెలుసుకున్నాం ప్రభుజీ.
వాయువుని గురించి తెలుసుకున్నామా?
తెలుసుకున్నాం.
ఓకే.
అదేమంటే వాయువు వెళ్తా ఉంటుంది కానీ వాసన తీసుకొని వెళ్తుంటుంది కానీ మళ్ళీ వెంటనే మళ్ళీ పవిత్రం అయిపోతుంది. అందువల్ల మనం ఏదన్నా ఒక విషయానికి ప్రభావితమైనా వెంటనే మళ్ళీ నార్మల్గా వచ్చేయాలి, దాంట్లోని స్టకప్ కాకూడదు.
సో అటైతే జలం తీసుకున్నావా? 44వ శ్లోకం. జలం, నీరు. చదవండి, 44 శ్లోకం.
చదండి. అది. సో పంచభూతాలు ఒక్కొక్కరు తీసుకుంటారు అనమాట. ఇక్కడ నాకు 3 అంశాలు కనిపించాయి, 4 అంశాలు. ఒకటి ఏంటంటే మనసుని కంట్రోల్ చేసుకుంటూ ఎలాంటి పరిస్థితులు కూడా డిస్టర్బ్ అవ్వకుండా ఉండటం అనేది ఒక విషయం. ఆకాశంలో కానీ, అగ్నిలో కానీ, లేకపోతే భూమి కానీ, పర్వతాలు కానీ, ఇవన్నిటి గురించి అవగాహన ఏంటంటే అతనికి పృథ్వీ కానీ, గాలి, ఆకాశం వీటి గురించి ఎలాంటి పరిస్థితులు కూడా డిస్టర్బ్ కాకూడదు మనం అని, అంటే సెల్ఫ్ కంట్రోల్ అనమాట. ఏం జరుగుతున్నా సరే, ఎన్ని కష్టాలు వచ్చినా సరే, ఎన్ని సుఖాలు వచ్చినా సరే, ఎలాంటి పరిస్థితుల్లో కూడాను మనం డిస్టర్బ్ కాకూడదు అని నేర్చుకున్నాం. రెండోది ఏంటంటే పరోపకారం, ఇతరులకు సేవ చేయటం. పర్వతాలు, చెట్లు, తర్వాత అగ్ని కూడాను, నీరు కూడాను, ఇవన్నీ కూడాను పరోపకారం, ఇతరుల కోసం జీవించడం అనమాట. మూడోది ఏంటంటే ఆత్మజ్ఞానం. నాలుగోది ఏంటంటే పరమాత్మ జ్ఞానం. సో ఇవన్నీ కన్సాలిడేట్ చేస్తే ఈ పంచభూతాల నుంచి సూర్యుడు, చంద్రుడి దగ్గర నుంచి నేర్చుకున్నవి ఈ విధంగా కన్సాలిడేట్ చేసి చూసాం. ఇది ఇప్పుడు జలం కదా, అది పరోపకారం కిందకు వస్తుంది. జలం, అగ్ని, వాత, పరోపకారం, ఇతరులకి సేవ చేయటం, ఇతరులకు మంచి చూడటం, ఇతరుల యొక్క శ్రేయస్సుని గురించి ఆలోచించడం, ఇది పరోపకారం. సో ఇక్కడ ఎవరే చేయెత్తినట్టున్నారు?
రాజేష్ ప్రభుజీ, మీరు చేయెత్తారు, ఏమైనా క్వశ్చన్ ఉందా? పొరపాటున ఎత్తారా?
రాజేష్ ప్రభుజీ, అతను వెహికల్ ఏమైనా ఓకే, హ్యాండ్ తీసేసినాడు ప్రభుజీ. ఓకే, పొరపాటున వచ్చినట్టు.
Okay, very good. ఇది ఇండికేషన్ వస్తుంది అనమాట. ఏమన్నా మాట్లాడదలుచుకుంటే చేస్తే అక్కడ మెసేజ్ వస్తుంది.
మీ దగ్గర నుంచి కొంచెం రీసౌండ్ వస్తుంది, అక్కడ ఫ్యాన్ కానీ ఏమైనా తిరుగుతా ఉందా?
అవును, తగ్గిద్దాం. ఇప్పుడు
పర్లేదు కొంచెం.
తగ్గింది. ఓకే, సో ఏం క్వశ్చన్స్ లేకపోతే కంటిన్యూ అవుదాం. సో జలం వల్ల అతను పరోపకార బుద్ధి నేర్చుకున్నాడు అనమాట. ఇతరులకి సేవ చేయటం, ఇతరుల క్షేమం కోరటం అనమాట. సో మనం కూడాను ఇక్కడ కంపేర్ చేద్దాం సైంటిస్ట్ అండ్ సెయింట్. శ్రీపాద మహారాజ్కి అతని సైంటిస్ట్ అండ్ సెయింట్ అంటారు అనమాట. సెయింట్ అండ్ సైంటిస్ట్ రెండు ఒకళ్ళలో ఉండటం చాలా రేరు. కానీ Sripada Maharaj PhD in chemistry ఎక్కడ క్యాల్టెక్ యూనివర్సిటీ. క్యాల్టెక్ యూనివర్సిటీ అంటే అప్పట్లో టాప్ మోస్ట్ యూనివర్సిటీ అనమాట, అమెరికాలో టాప్ మోస్ట్ యూనివర్సిటీ. తర్వాత సెయింట్ అంత రినౌన్స్ చేసేసి వివాహం కూడా చేసుకోలేదు, అంత రినౌన్స్ చేసుకొని సో ప్రభుపాదకి అంకితం చేశారు అతని జీవితం అంతా కూడాను. సో ఆ విధంగా saint. So scientist and saint ఒకళ్ళు ఉండటం చాలా అరుదు. దానికి Sripada Maharaj best example. Prabhupada scientist కానీ సెయింటే కానీ సైంటిస్ట్ కానీ అతను పిహెచ్డి అలా చేయలేదు, కానీ చదువుకున్నారు, డిగ్రీ దాకా చేశారు ప్రభుపాద. సో ఎనివే ఏంటంటే ఇక్కడ జలం చూసి ఏమి నేర్చుకోవాలి? ఉదాహరణకి ఒక సైంటిస్ట్ ఉన్నా అనుకోండి, జలమును చూసి దానికి H2 అని చెప్తాడు, కాంపోజిషన్, వాటర్కి కాంపోజిషన్ చెప్తాడు. తర్వాత దాని నుంచి విద్యుత్ తీసుకొచ్చే మార్గాలు చూస్తాడు, కరెంట్ ప్రొడ్యూస్ చేయటం జలపాతాల నుంచి. ఏ కావాలి, కరెంట్ కావాలి మనకు కూడా. తర్వాత అగ్రికల్చర్ విషయంలో డ్యామ్స్ కట్టేసేసి అక్కడి నుంచి ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ అని ఎన్నో వందల వేల ఎకరాలకి నీటి సప్లై చేయటం ఇవన్నీ చూస్తాడు. సో జలముని మనం ఎలా ఉపయోగించుకోవాలి అనే దృష్టిలో అతను వర్క్ చేస్తాడు, సైంటిస్ట్ వర్క్ చేస్తుంటారు. శాటిలైట్ నుంచి జలం ఉన్న చోట్ల ఏంటి, లేని చోట్ల ఏంటి, అండర్ గ్రౌండ్ వాటర్ కూడా ఉందా లేదా అని రీసెర్చ్ చేయటం, ఇవన్నీ కూడాను సైంటిస్ట్ చేసే పనులు. సైంటిస్ట్ అండ్ ఇంజనీర్ కూడా బోత్ టుగెదర్. సైంటిస్ట్ అంటే సైంటిస్ట్ ఇంజనీర్ అర్థం అన్నమాట.
సో ఈ సైంటిఫిక్ డిస్కవరీస్ వల్ల మన జీవితం సాఫీగా ఉంటుంది, హ్యాపీగా ఉంటాము. కానీ దీంట్లో గ్రేట్ డ్యామేజ్ జరుగుతుంది ఒకటి. అది డ్యామేజ్ ఏంటంటే భగవంతుడితో సంబంధం లేకుండా డెవలప్ అవుతున్నాయి కాబట్టి అన్నీ కూడాను భగవంతుడు లేడనే భావన వస్తుంది, లేకపోతే భగవంతుడిని ఆశ్రయించాల్సిన అవసరం లేదనే భావన వస్తుంది అనమాట. ఇది గ్రేటెస్ట్ ఇన్హెరెంట్ డ్యామేజ్ అనమాట. ఆ విధంగా మనం భగవంతుడి దూరం అయిపోతుంటాం. సుఖాల్లో పడి కూడాను భగవంతుడి దూరం అయిపోతుంటాం. ఎక్కువ సుఖాలంటే భగవంతుడు గుర్తురాడు, కష్టాలంటే భగవంతుడు గుర్తుకొస్తాడు. సో మనం భగవంతుడు ఏమని ప్రార్థిస్తామంటే నిన్ను ఎలా మర్చిపోవాలో ఆ విధంగా మర్చిపోయేటట్టు చేయమని ప్రార్థిస్తాం. సుఖాలు ఏమంటే అర్థమైంది భగవంతుడు మర్చిపోవటం. సెయింట్ అని అతను ఆధ్యాత్మిక చింతన ఎలా డెవలప్ చేసుకోవాలని ఆ యాంగిల్లో ఆలోచిస్తుంటాడు. సెయింట్ అని అతను భగవంతుడికి ఇంకా ఎలా దగ్గర అవ్వాలి, ఈ పంచభూతాలే సేమ్ పంచభూతాల గురించి భగవంతుడి దగ్గరికి, భగవంతుడికి ఇంకా దగ్గర ఎలా అవ్వాలి, మంచి గుణాలు ఎలా అలవర్చుకోవాలి, భక్తి ఎలా పెంచుకోవాలి అనే భావంతో సెయింట్ అయ్యే పంచభూతాలను చూసి నేర్చుకుంటుంటాడు. సో బ్రాహ్మణ అవధూత ఇతను మంచి వయసులో ఉన్నాడట, అందంగా ఉన్నాడట, ఆరోగ్యంగా ఉన్నాడు, బలంగా ఉన్నాడు, ఆధ్యాత్మిక చింతనలో చాలా అభివృద్ధి చెందినటువంటి వాడు. కానీ ఏం పని చేయటం లేదు, ఊరిని తిరుగుతున్నాడు అంతే. సో ఇతని మీద క్వశ్చన్ ఇది వస్తుందన్నమాట. యదు మహారాజు గారు అడుగుతారు అవధూత చూసి, నాయన చూస్తుంటే చాలా గొప్పవాడిలాగా ఉన్నావు, సర్వం తెలిసిన వాడిలాగా ఉన్నావు, కానీ ఏం చేయటం లేదు నువ్వు, ఏ కార్యక్రమంలో నిమగ్నం పాల్గొనకుండా అలా తిరుగుతున్నావు, ఏమిటి దీనికి కారణం అంటే అప్పుడు అతను చెబుతాడు, నాకు ఇలా నాకు గురువుని చేసుకున్నాను, నేను ఆధ్యాత్మిక చింతనలో చాలా అడ్వాన్స్ అయ్యాను, మోక్షం దగ్గరగా ఉన్నానని చెప్తాను అన్నమాట. సో ఇక్కడ జలముల గురించి ఇతను ఏం నేర్చుకున్నాడంటే, జలము అందరినీ పవిత్రం చేస్తుంది. పుణ్యనదులు గంగే యమునా గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి, ఈ జలాలు, ఈ నదులన్నీ కూడాను అందరినీ పవిత్రం చేస్తుంది. ఆ నది, ఆ వాటర్ ఎలా ఉపయోగించుకుంటాం అని కాదు, ఆ వాటర్ మనం ఎలా పవిత్రం చేస్తుంది, దాంట్లో స్నానం చేసిన అందరూ కూడా పవిత్రం అయిపోతారు. అదేవిధంగా ఎక్కడెక్కడ సాధువులు ఉంటారో అది కూడా పుణ్యక్షేత్రాలుగా భావించాలి.
పుణ్య నదులు ఉన్నట్టయితే పుణ్యక్షేత్రాలు. అలానే ఎక్కడెక్కడ సాధువులు ఉంటారో పుణ్యక్షేత్రం. ప్రభుపాద వారు చెబుతారు, అందరూ బృందావనం రావాలంటే అమెరికా నుంచి కానీ రకరకాల ప్రాంతాల నుంచి కష్టం కాబట్టి ఎక్కడెక్కడైతే మందిరాలు ఉన్నాయో అదంతా కూడా బృందావనం అని చెప్తాను. ఎక్కడైతే కృష్ణ రాధాకృష్ణ మందిరాలు ఉన్నాయో అవన్నీ బృందావనం అని చెప్తాను అన్నమాట. అదేవిధంగా ఎక్కడెక్కడైతే సాధువులు ఉంటారో అవన్నీ కూడా పుణ్యక్షేత్రాలు. సో ఇక్కడ ఏం చెప్తున్నా అంటే ముని సమస్త కల్మషములను మృదు స్వభావము కలవాడు. ముని సమస్త కర్మ దూరుడు, కర్మశాల లేనటువంటి వాడు, మృదు స్వభావం కలిగినటువంటి వాడు, పలుకు ద్వారా ప్రవహించు జలం వంటి రమ్యమైన రవమును కలుగజేయు వాడు. సో మాటల ద్వారానే అతను అద్భుతమైనటువంటి కీర్తన ద్వారా భగవంతుడి యొక్క గుణాన్ని, విభూతిని చూడడం ద్వారా అక్కడ చుట్టుపక్కల అంతా కూడాను పవిత్రంగా తయారు చేస్తాడట. తర్వాత పవిత్ర జలస్పర్శ మాత్రమున మనుజుడు పవిత్రుడైనట్లు అట్లు ముని యొక్క దర్శనముచే, స్పర్శచే లేదా శ్రవణముచే జీవుడు పునీతుడు కాగలడు. ఎలా అయితే భక్తుడు పరమ భక్తుడు ఉన్నాడో, పరమ యోగి, పరమ జ్ఞాని అన్నీ ఒకటే. పరమ జ్ఞాని అన్నా, పరమ భక్తుడన్నా, పరమ యోగి అన్నా పరమ సిచ్యువేషన్కి వచ్చేసరికి డిఫరెన్స్ ఏముండదు. భక్తి వస్తాయో, ధ్యానం వల్ల కావాల్సిన వస్తాయో, జ్ఞానం వల్ల కావాల్సిన అన్నీ ఒకటే సమకూరుతాయి అన్నమాట. ఇది చాలాసార్లు చెప్పుకున్నాం కువైట్లో ఉన్నప్పుడు కూడాను. భగవంతుడు భగవద్గీత ఎలా సెట్ చేశాడంటే కావాల్సిన లక్షణ, మోక్షం పొందడానికి కావాల్సిన లక్షణాలను ఒకసారి చెప్పకుండా కొన్ని లక్షణాలు భక్తి యోగం, కొన్ని లక్షణాలు కర్మయోగంలో చెప్పాడు, కొన్ని లక్షణాలు ధ్యాన యోగంలో చెప్పాడు, కొన్ని లక్షణాలు భక్తి యోగంలో చెప్పాడు, కొన్ని లక్షణాలు జ్ఞానయోగంలో చెప్పి కన్సాలిడేట్ చేసి చెప్పాడు అనమాట. అన్నీ ఒకసారి చెప్పాల. సో మోక్షం కావాలంటే అన్ని యోగాల యొక్క సారాంశం కావాల్సింది. ఆ విషయం మనకు ఎక్కడ తెలుస్తుందంటే 18వ అధ్యాయంలో 45 శ్లోకం నుంచి 55 శ్లోకం దాకా అనమాట. కంటిన్యూ సీక్వెన్స్ స్వే స్వే కర్మణ్య విహరత అక్కడి నుంచి స్టార్ట్ చేసేసి విశతే తదనంతరం దాకా చెప్తాను అనమాట. సో కర్మయోగంలో మనం ఇంద్రియ నిగ్రహం సాధించాలి, ధ్యాన యోగంలో మనో నిగ్రహం సాధించాలి. హరే కృష్ణ హరే కృష్ణ చిన్నగా మాట్లాడు.
కర్మయోగంలో ఇంద్రియ నిగ్రహం సాధించాలి, ధ్యాన యోగంలో మనో నిగ్రహం సాధించాలి, భక్తి యోగంలో గుణాలకు అతీతం కావాలి, జ్ఞానయోగంలో ఏంటి భగవంతుడి గురించి తెలుసుకోవాలి. జ్ఞానయోగంలో భక్తిలో ద్వంద్వాలకు అతీతం కావాలి, జ్ఞాన గుణాలకు అతీతం కావాలి. ఇవన్నీ కావాల్సిందే మోక్షం రావాలంటే. భక్త్యా మామభిజానాతి యవనేశస్మి తత్వతం తదమం తత్వతో జ్ఞాత్వా విశతే తదనంతరం. ఇది ఈ శ్లోకం దండ అయిపోతుంది. స్వే స్వే కర్మణ్యభిరతః సంసిద్ధిం లభతే నరః స్వకర్మ నిరత సిద్ధిం యదా విందతి తో స్టార్ట్ చేసి భక్త్యా మామభిజానాతి ఎండ్ అవుతుంది. ఇది సీక్వెన్స్ కంప్లీట్గా కృష్ణవాడు భగవద్గీతలో 18 అధ్యాయాలు ఈ సీక్వెన్స్ చెప్పాడు అనమాట. సో ఒక యోగంతో సరిపోదు, అన్ని యోగాలు కావాల్సిందే. కానీ ఇంకేం చెప్పారంటే ఒక యోగాన్ని పట్టుకున్నా సరే మోక్షం పొందొచ్చు. ఎందుకంటే ఆ యోగంలో సాధన చేస్తూ కంటిన్యూ అవుతుంటే తద్మా యోగాల్లో ఉన్న రిక్వైర్మెంట్స్ బై ప్రొడక్ట్స్గా వస్తాయి. అలానే భక్తి యోగంలో సాధన చేస్తున్నా సరే కర్మయోగానికి కావాల్సిన ఇంద్రియ నిగ్రహం, మనో నిగ్రహం, తర్వాత గుణాలకు, తర్వాత ద్వంద్వాలకు అతీతంగా ఉండటం, తర్వాత గుణప్రభావం లేకుండా ఉండటం, అవన్నీ కూడా బై ప్రొడక్ట్స్ వచ్చేస్తాయి. కానీ డ్యూరేషన్ చాలా డిఫరెంట్. మన ఆశ్రమం నుంచి కువైట్కి వెళ్ళాలంటే కొంత దూరం నడిచి వెళ్ళాలి మసీద్ దాకా, అక్కడి నుంచి ఆటో ఎక్కి వెళ్ళాలి స్టేషన్ దాకా, అక్కడి నుంచి విజయవాడ దాకా ట్రైన్ ఎక్కి వెళ్ళాలి, అక్కడి నుంచి విజయవాడ నుంచి ఫ్లైట్ ఎక్కి వెళ్ళాలి కువైట్కి. సో ఆ విధంగా షిఫ్టింగ్ సిస్టమ్ పెట్టుకుంటే అది భగవంతుడు రికమెండ్ చేసేది అనమాట. ఒక యోగాన్ని పట్టుకొని ఉండొద్దు అన్నాడు. షిఫ్ట్ ఫస్ట్ కర్మయోగం, అదే ప్రభుపాదుల వారు కూడాను 6 అధ్యాయంలో లాస్ట్ శ్లోకం భాషలో చెప్తారు. ఫస్ట్ కర్మయోగంతో స్టార్ట్ చేయాలి, తర్వాత ధ్యాన యోగాన్ని పట్టుకోవాలి, తర్వాత భక్తి యోగాన్ని పట్టుకోవాలి. ఈ విధంగా షిఫ్ట్ సిస్టమ్ అంటే భక్తి యోగం అంటే అన్ని యోగాలు ఇంక్లూడెడ్ అని దాని అర్థం. సో అదేవిధంగా పరమ భక్తుడు ఎక్కడైతే ఉంటాడో అదంతా కూడా పుణ్యస్థలాలుగా భావించాలి. సో ఆ భక్తుడు అతని స్పర్శ వల్ల, అతని యొక్క చూపు వల్ల, దృశ్య చూడటం, అతను చోటు పరమ భక్తుని చూడటం వల్ల మన భక్తి భావాలు వస్తాయి. అతను స్పర్శ చేసినందువల్ల, కాళ్ళ పాదాలకు నమస్కరించినందువల్ల అది మన భక్తి భావం చేసింది. అతను చెప్పే మాటలు విన్నందువల్ల సేకరణ పరమ భక్తులు వస్తున్నారంటే ఎంతోమంది జాతర అక్కడికి.
సో ప్రభుపాదులు వస్తున్నారంటే వేల మంది వేల మంది పెద్ద మీటింగ్ పెట్టినప్పుడు వచ్చేస్తారు అన్నమాట. ఎందుకంటే కనీసం వాళ్ళ అతని మాటలు వినటం, అతను చూడటము, స్పర్శ కుదిరినా కుదరకపోయినా సరే అతని మాటలు వినొచ్చు, అతను స్వయంగా సొంతగా అతని మాటలు మనం మాట్లాడు, తర్వాత అతని యొక్క దర్శనం చేసుకోవచ్చు. ఈ విధంగా జలాన్ని గురించి అతను నేర్చుకుంది ఏంటంటే, మనం పవిత్రం అవటం కాకుండా 10 మంది కూడా పవిత్రం చేయాలి, చుట్టుపక్కల అంతా కూడాను మనం హెల్ప్ చేయాలి. పర్వతం గురించి అదే నేర్చుకున్నాడు. పర్వతం గురించి ఏం నేర్చుకున్నాడంటే, పర్వతం నిస్వార్థంగా అన్ని సహాయం చేస్తుంది, నిస్వార్థంగా, స్వార్థం లేదు. దాని నుంచి జలపాతాలు వస్తున్నాయి, నదులు పుట్టుకొస్తున్నాయి పర్వతాల నుంచి, దాని మీద ఎన్నో చెట్లు ఉన్నాయి, చెట్లు అన్నీ కూడాను రకరకాల ఔషధాలు ఇస్తున్నాయి. ఇవన్నీ కూడా నిస్వార్థంగా, ఎలాంటి స్వార్థం లేకుండా తద్మాల శ్రేయస్సు కోసమని పనిచేస్తున్నారు పర్వతాలు. అదేవిధంగా యోగి కూడాను జలంలాగా అందరినీ పవిత్రం చేయాలి, అందరి యొక్క శ్రేయస్సు కోరాలి, అందరిని మోక్షమార్గం నడిపించాలి. ఇది యోగి యొక్క ముఖ్యమైనటువంటి సిద్ధాంతం. అతను పవిత్రం అవ్వాలి, 10 మందిని పవిత్రం చేయాలి. సో మనం చెప్పుకుంటాము దానాలు, ఇది ఆయన కరుణ అంటే ఏమిటి? అద్వేష్ట సర్వభూతాన మైత్ర కరుణ ఏవచ నిర్మమో నిరహంకార సమ దుఃఖ సుఖక్షమి. దాంట్లో కరుణ అనే ఒక పదం వచ్చింది. ఆ కరుణ పదం ఇంకెక్కడ లేదట భగవద్గీతలో, ఒక్క చోట వచ్చింది కరుణ అనేది. ఎందుకంటే సహాయం చేయటం, దయ చూపటం, ఈ రెండు ఒకే పదాల డిఫరెంట్ అని చూస్తే కరుణ అనేది ఒక్కసారి వచ్చింది భగవద్గీతలో. సో అసలైన కరుణ అంటే ఏమిటి? కరుణ అంటే భక్తి మార్గం నడిపించడమే కరుణ అనమాట. ఎందుకంటే శాశ్వతమైన సహాయం చేయటం. మనం ఒక స్టోరీ చెప్పుకుంటాం. ఒక పిల్లవాడు మారిపడిపోతే వాడు రకరకాలైనటువంటి వాళ్ళు రకరకాల సహాయం చేస్తుంటే, ఒకడు గుడ్లు కొట్టిస్తాడు, ఒకడు ఆహారం పెడతాడు, ఒకడు మందులు ఇప్పిస్తాడు, ఒకడు రకరకాల హెల్ప్ చేస్తున్నా సరే అతని కష్టాలు తీరవు. కానీ ఒక అతను తెలుసుకొని, నాయన మీ నాన్నగారి పేరేంటి, మీ ఊరి పేరేంటి అని తెలుసుకొని వాళ్ళ ఊరికి తెలుసుకొని నాన్న దగ్గర తెలుసుకొచ్చి వదిలిపెడితే అతను నిజమైన సహాయం చేసినట్టు. అదేవిధంగా మనందరికి నాన్న భగవంతుడు కాబట్టి మనం భగవంతుడు మర్చిపోయి వచ్చాం కాబట్టి ఇక్కడ కష్టాలు పడుతున్నాము. సో భగవంతుడి మార్గాన్ని మనకు తెలియపరిచి భగవంతుడి దగ్గర తీసుకెళ్తే ఎవరైతే తీసుకెళ్తారో సాధు లాంటి వాడు, అవధూత లాంటి వాడు, అది నిజమైన హెల్ప్ చేసినట్టు మనకు అనమాట. సో ప్రభుపాదులు మనకు చేసిన నిజమైన హెల్ప్ ఏంటంటే మనందరూ భగవంతుడి మార్గాన్ని తెలపడం, భగవద్గీత యొక్క ప్రభావాన్ని మన మీద చూపించడం, దీనివల్ల మనం భగవంతుడి మార్గం నడుస్తున్నాం. సో ఇది నిజమైన హెల్ప్. సో సాధు చేసేదంటే నిజమైన హెల్ప్. అతనేం అన్నం పెట్టాడు ఎవరికి కూడాను, అతనేం గొడ్డలు కొట్టించడం, భౌతిక విషయాల మీద ఏం శ్రద్ధ చూపించడం, కానీ ఆధ్యాత్మిక విషయాలు శ్రద్ధ చూపిస్తూ మన శాశ్వత ఫలితాన్ని కలిగిస్తున్నాడు. కాబట్టి సాధు చేసేది నిజమైన హెల్ప్. సో నీళ్ళలాగానే సాధువు కూడాను అందరినీ పవిత్రం చేస్తున్నాడు, అందరినీ భక్తి మార్గం నడిపిస్తాడు, భగవంతుడి లీలల గురించి చెప్తాడు, మన విభూతుల గురించి చెప్తాడు. సో ఈ విధంగా సాధువైన అతను చూడండి, ఇక్కడ సాధువుకి మంచి చెడు ఉండకూడదు. అంతకుముందు కృష్ణవాడు చెబుతాడు, పరమభక్తుడికి మంచి, ఉద్ధవుడికి చెప్తాడు, పరమభక్తుడైనటువంటి వాడు మంచి చెడు చూడకూడదు. పరమభక్తుడు మంచి చెడు చూడకూడదు, కానీ మంచి పనులే చేయాలట. మంచి చెడు చూడకుండా మంచి పనులే చేయాలి. ఆ మంచి పనులు చేయడం గుణ ప్రభావం అనుకోకూడదు అంటాడు. సాధువు మంచి ప్రతి దాంట్లో మంచి చెడు చూడకూడదు, అది కూడా తప్పే. కానీ మంచి పనులే చేస్తుంటాడట, చెడు పనులు చేయడట. ఆ మంచి పనులే చేయటం అనేది గుణ ప్రభావంలో మంచి పనులు చేస్తున్నాడు అనుకోకూడదట. స్వతహాగా మంచి పనులు చేస్తుంటాడు. భగవంతుని మార్గం ఉన్నాడు కాబట్టి, భగవంతుడు మంచివాడు కాబట్టి వీడు కూడా మంచివాడు అవుతాడు, చెడువాడు అవడు. సో వాడు చేసే పనులన్నీ కూడా మంచి పనులే, ధర్మంగా ఉన్నట్టు పనులు చేస్తుంటాడు, శాస్త్ర ప్రకారం చేస్తుంటాడు. సో దీంట్లో అగ్ని గురించి వచ్చినప్పుడు ఒక చిన్న సందేహం నాకు ఒక చిన్న సందేహం నివృత్తి అయిపోయింది. అగ్నిని గురించి ఏం నేర్చుకున్నాడంటే, సాధు అనేవాడు ధర్మాత్ముడు, ఉన్నదాంతో తృప్తి పడతాడు, ఆత్మజ్ఞానం కోసం ప్రాకులాడుతున్నటువంటి వాడు. అలాంటి అతనికి ఏదైనా సరే యాదృచ్ఛికంగా దొరికిన దాని మీద ఆధారపడతాడు కానీ దానికి ప్రాకులాడు. యాదృచ్ఛికంగా దొరికిన దాంట్లో ఉదాహరణకి అకర్మ ఉందనుకోండి, సాధారణ అకర్మ చేయడం అన్నమాట, కర్మే చేస్తాం అంటే ఆహారము తినకూడనటువంటి ఆహార పదార్థం అతను తీసుకొచ్చి ఇచ్చారనుకోండి, అప్పుడు తింటాడు. మరి అకర్మ చేసినట్టే కదా మాంసభక్షణం ఉదాహరణకి. కానీ ఏమిటవుతుందంటే ఎలా అయితే అగ్నిలో వేసిన అన్ని దహించబోతాయో అదేవిధంగా అతని యొక్క శక్తితోటి అన్ని అపవిత్రమైన కూడాను దహించకపోతాం, అది అతన్ని అంటుకోదు, అపవిత్రం అనేది అంటుకోదు. సో పొరపాటున ఏదైనా సరే నిష్కర్మ చేసేటట్టయితే అది అతని శక్తితో దహించకపోదు, కానీ అతనికే అంటుకోదు. సో ఆ విధంగా అది చేసే పనులన్నీ కూడాను సకర్మలు అవుతాయి, మంచి పనులే అవుతాయి అన్నమాట, ధర్మం ప్రకారం చేసే పనులు అవుతాయి. భక్తుడనేటువంటి వాడు అధర్మంగా ప్రవర్తించడు, కానీ అతను ధర్మ అధర్మం చూడడం అయినా సరే అధర్మంగా ప్రవర్తించడు, ధర్మంగానే ప్రవర్తిస్తాడు అని కృష్ణవాడు చెబుతాడు ఉద్ధవుడికి. సో అది అవధూత అగ్ని నుంచి నేర్చుకున్న దానికి అది సపోర్ట్ చేస్తుంది అన్నమాట. అతను ఏం చేసినా సరే మంచిగా చేస్తాడు, చెడు చేయడు అని చెప్పేసి. కానీ మంచి చెడు మనకు చూడ్డు ఎప్పుడు కూడా. చూశాడంటే మళ్ళీ లోపల గుణాలు పడిపోయినట్టు, గుణ ప్రభావం వచ్చేసినట్టు. సో ఇంతటితో ఆపేద్దాం. So questions and answers for 15 minutes. ఎవరికైనా సందేహాలు ఏమైనా ఉంటే మనం సందేహ నివృత్తి చేద్దాం. హరే కృష్ణ.
హరే కృష్ణ అందరికీ. ఎవరికైనా ఈ ప్రభుజీ ఈ రోజు క్లాస్ లో ఏమైనా సందేశాలు కానీ ఇంకా ఏమైనా తెలుసుకోవాలని మీకు ఏమైనా ఉంటే మీరు మాట్లాడొచ్చు, లేదంటే హ్యాండ్ రైజ్ చేయొచ్చు కూడా. ఒకరు ఒకరు మాట్లాడితే ఇంకొకరు హ్యాండ్ రైజ్ చేయొచ్చు నెక్స్ట్ వరకు. శ్యామ్ సుందర్ ప్రభుజీ, మూర్తి ప్రభుజీ మాట్లాడండి.
హరే కృష్ణ ప్రభుజీ.
చెప్పండి.
అగ్ని ద్వారా మనము ఏదైనా కానీ పరమ భక్తుడిగా ఉండేవాళ్ళు చేసే పనిలో మంచి చెడు చూడకూడదు, కానీ మంచిగా చేస్తాడు. అంటే అతని స్వతహాగా ఆయన మంచిలోనే ఎప్పుడు మంచినే చూస్తా ఉన్నాడు కాబట్టి ఆయన చేయబోయే పనులన్నీ కూడా అన్ని మంచిగా ఉంటాయి. అందువల్ల ఆయన ద్వారా జరిగినాయంటే మంచిగా జరుగుతుంది, మంచిగా చేస్తాడు. కానీ నేను మంచి చేస్తున్నాను అనే భావన అతను ఉండదు. నేను మంచి చేస్తున్నా చెడు చేస్తున్నాను అనే భావన. ఎందుకంటే ఆయన ఏమంటారు విశుద్ధ మామూలు సత్వగుణంలో కంప్లీట్ సత్వగుణంలో ఉండే వాళ్లకు అంత సత్వగుణం సంబంధించిన ఆలోచనలే వస్తాయంటే సత్వగుణం సంబంధించిందే ఉంటాయి కాబట్టి అతనికి అంటే విశుద్ధ సత్వగుణం అనమాట. అప్పుడు మంచి చెడు కూడా చూడకుండా ఉండేవాడు విశుద్ధ సత్వగుణంలో ఉంటాడు. అతను ఏది చేసినా ఆలోచన చేయడు అనమాట, నేను మంచి చేస్తున్నాను చెడు చేస్తున్నాను అని. అదేవిధంగా ఒకవేళ ఏదన్నా బై మిస్టేక్ లో ఏదన్నా అపవిత్రమైంది రకాలైన తగిలినా కూడా ఆయన అగ్ని లాంటి వాడు కాబట్టి అది అదే కాలిపోతుంది కానీ ఆయనకి ఏం కాదు అనేది ఎక్సలెంట్. అది అగ్నికి సంబంధించింది. నీటికి సంబంధించింది అంత పవిత్రమే చేసేదానికే ఉంటది అనమాట అది. అంటే దానికి కొంచెం కొంచెం మళ్ళీ రెండు విషయాలు మీరు దాంట్లో నీటి గురించి విషయం దాని గురించి మళ్ళీ రెండు విషయాలు చెప్పండి ప్రభుజీ. మామూలుగా అయితే మనం దేంట్లో అయినా నీళ్ళు కరుగుతుంది అనేటువంటి ఒక వరం ఆయన ఎవరు ఇంద్రుడు ఇచ్చిండాడు అంటే అన్నిట్లోనూ మంచిగా జరుగుతుందనే.
అంత పవిత్రం అవుతుంది. అది కొంచెం నాకు మళ్ళీ డీటెయిల్. హరే కృష్ణ.
ఎలా అయితే పుణ్యక్షేత్రాల్లో స్నానం చేస్తే పవిత్రం అయిపోతాము, అదేవిధంగా మనం కూడా అందరినీ పవిత్రం చేయాలి. మన యోగి యొక్క దర్శనం వల్ల, స్పర్శ వల్ల, అతను చెప్పే మాట వినటం వల్ల అందరూ పవిత్రం అయిపోవాలి. అది నేర్చుకున్నాం. ఎలా అయితే జలం అందరినీ పవిత్రం చేసినటువంటి వాళ్ళకి పుణ్య నదిలో స్నానం చేసే వాళ్ళు ఎలా పవిత్రం అయిపోతారో, అలానే నా దర్శనం వల్ల, నా స్పర్శ వల్ల, నేను చెప్పిన మాట వల్ల అందరూ పవిత్రం అయిపోవాలి. నేర్చుకున్నాను. అది ధర్మం.
హరే కృష్ణ.
ఈరోజు అగ్ని కాదు, అగ్ని దర్శనం సందర్భం వచ్చినా చెప్పాను. అగ్ని కావ చేసుకున్నా, అగ్నిలో నాలుగు ఉన్నాయి. ఒకటి ఇలా దహనం, తర్వాత ఇంకా పరోపకారం కూడా ఉంది అగ్ని వల్ల, ఆత్మజ్ఞానం కూడా ఉంది, అన్నీ ఉన్నాయి అగ్ని అన్ని. దానికి నాలుగు పాయింట్స్ వచ్చాయి. సో వీళ్ళు ఒక పాయింట్ టచ్ చేశాను. ఇప్పుడు టాపిక్ ఏంటంటే జలం. జలం ఎలా అయితే